హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. ఈరోజు మన టాపిక్ ఫాలు తడిపి ఆరేసిన తర్వాత ఈ విధంగా ముడతలు ముడతలుగా ఉంటాయి అనమాట. ఈ ముడతలు మనకి ఐరన్ పెట్టి లేకుండా లేనప్పుడు, కరెంట్ లేనప్పుడు, లేదా ఐరన్ బాక్స్ మనకి చాలా మందికి ఆడపిల్లలకైతే ఐరన్ బాక్స్ ఇంట్లో ఉండదు. లేనప్పుడు అయితే మనం ఈ ముడతలు ఏ విధంగా పోగొట్టుకోవాలి ఐరన్ లేకుండా చిన్న టిక్ ఒకటి చెప్తాను, చాలా జాగ్రత్తగా అయితే ఎండదాకా చూసేయండి, చూస్తే మీకు అర్థమైద్ది. మనం తడిపి ఆరేసిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి, అన్ని ముడతలే ఇలా ఉంటాయి అనమాట. మనం ఎంత సాఫీగా లాగినా సరే కరెక్ట్గా అయితే ముడతలు అనేది పోవు. ఐరన్ పెట్టి కంపల్సరీగా ఇస్త్రీ చేసుకోవాల్సిందే. చూడండి, ఈ టైపు ముడతలు ఉంటాయి అనమాట. చూడండి, ఇదంతా ముడత అంతా ఇలా అయిపోద్ది, అంటే స్టిఫ్నెస్గా అయిపోద్ది అనమాట. ఫ్రీగా అయితే ఉండదు ఫాలు. ఇవన్నీ ముడతలు అనేది ఏ విధంగా పోగొట్టాలి అనేది మీకు ఐరన్ పెట్టి లేనప్పుడు, అన్న మాకు ఐరన్ పెట్టి ఉంటే ఫాస్ట్గా చేసుకోవచ్చుగా అంటారేమో, చేసుకోవచ్చు. ఐరన్ బాక్స్ లేనప్పుడు, లేదంటే ఒక్క దానికి ఐరన్ బాక్స్ ఏం పెడతారనుకున్నప్పుడు కొంచెం చిన్న ఒక ట్రిక్ ఒకటి చెప్తాను, చాలా జాగ్రత్త చూడండి. ఐరన్ మన ఐరన్ చేస్తే ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా వచ్చేసిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఇలాంటి పైప్ అంటే కరెంట్ పైప్ అనమాట. ఇది కరెంట్ పైపు ఒకటి పీస్ ఒకటి చిన్న పీస్ ఒకటి కట్ చేశాను నేను. చూడండి, మామూలుగా మనకి ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆరు అంగుళాలు ఆరున్నర పెట్టి ఇది కట్ చేశాను. మామూలుగా మనకి ఈ ఎలడుపు పట్టి మనం ఎంతైనా కట్ చేసుకోవచ్చు చిన్నగానే. చూడండి, ఈ పైపు ఒకటి తీసుకోండి, వాటర్ స్ప్రే వాటర్ అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయితే చాలా బాగుంటుంది అనమాట మీకు. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా, చూడండి ఇలా వచ్చింది కదా. మొత్తం ముడతలే అంతా మనం తడిపి ఆరేసిన తర్వాత దగ్గర దగ్గరగా మొత్తం అంతా దగ్గర దగ్గర అయిపోతుంది అనమాట, ముడతలు వస్తాయి అనమాట. ఇది ఏ విధంగా మనం పోగొట్టాలి అనేది మేము చెప్తాం చూడండి, చాలా జాగ్రత్త చూడండి. ఉన్నట్టుగా స్ప్రే చేయండి, ఇలా వాటర్తో స్ప్రే చేయండి మొత్తం. చూస్తున్నారు కదా, ఈ వాటర్తో ఇలా స్ప్రే చేస్తే లైట్గా వాటర్ అనేది దీనికి అప్లై అయ్యిద్ది అనమాట. చూడండి, స్ప్రే చేసాను. అంటే లైట్గా ఎక్కువ చేయబాకండి, మళ్ళీ ఎక్కువ తడిస్తే ఏమైందంటే మళ్ళీ ఆరదు. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఇలా అలడపు చేసుకోండి, మొత్తం ఊరిని స్ప్రే చేసిన తర్వాత అలడుపు అయిపోద్ది. సాఫీగా చేసుకోండి. చూడండి, ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను నేను. ఇలా పైప్ తీసుకొని ఇలా రోల్ చేసేయండి. చాలా ఈజీగా మీకు అసలు ఇస్త్రీ పెట్టే అవసరం లేకుండా ఈజీగా అయిపోద్ది అనమాట. ఒకేసారి నాలుగైదు ఫాళ్ళు అయినా సరే చేసుకుని ఇలా పైప్ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే ఆరిపోద్ది. తర్వాత మనం జాకెట్ కుట్టేసేటప్పుడు జాకెట్ కుట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఆరిపోద్ది, ఈజీగా అనేది సాఫ్గా అయిపోద్ది. మీకు చూపిస్తాను నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా సాఫీగా ఇలా రోల్ చేసుకోండి. చూడండి, మనకి ఇక డొప్పలు అనేది పోతాయి, మనం స్ప్రే చేయగానే ఈ ముడతలన్నీ పోతాయి అన్నమాట. లాగి చేయండి, ఇట్లా లాగండి, చూసారు కదా, ఇలా లాగండి.
చూసారు కదా, ఇలా మనం ఫోల్డ్ చేసాం, రోల్ చేసాం కరెక్ట్గా. ఇలా రోల్ చేసి ఒక ఒక పది నిమిషాలైనా సరే ఎండ ఉంటే మన పది నిమిషాల్లో అయిపోద్ది. ఎక్కువ స్ప్రే చేయకుండా, ఎక్కువ స్ప్రే చేస్తే తడిసిపోద్ది, మళ్ళీ తొందరగా ఆరదు. ఇలా స్ప్రే చేసి పక్కన పెట్టేసుకోండి. అసలు ఈజీగా మనకి అసలు ఇక స్ప్రే చేసుకుంటే చూడండి అసలు ఊరిని సాఫీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత క్లియర్గా వచ్చేసిందో, ఎంత నీట్గా ఉంది. ఎమ్మటి ఆర ఎమ్మటి తీసేస్తేనే మనం ఆరాలి కాబట్టి ఒక ఒక పది నిమిషాలు కానీ అరగంట కానీ పక్కన పెట్టేసుకోండి. ఇలాగే చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మీకు ఒక పది నిమిషాలు ఇది చూపిస్తాను నేను, ఓకేనా. ఈ వాటర్తో అవసరం ఉండదు. ఇట్లా ఇలాంటి పైపులు అయితే నాలుగైదు పైపులు తీసుకోండి, తీసుకొని పక్కన పెట్టేసుకుంటే మీకు ఈజీగా అసలు ఇస్త్రీ పెట్టి పని లేకుండా ఇలా పెట్టేసుకుంటే పక్కన ఈజీగా అయిపోద్ది అనమాట. చూసారు ఫ్రెండ్స్, మనం ఇందాడ మనం మొత్తం రోల్ చేసి పక్కన పెట్టేసాం. అసలు ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. అసలు మనం ఐరన్ చేసినా ఈ విధంగా రాదు. చూడండి ఎంత ఒక హాఫ్ అన్ అవర్ అంటే అరగంట పక్కన పెట్టేశాను నేను. చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇస్త్రీ చేసినా మనం ఇంత ఇది రాదు. చూసారు కదా, ఇస్త్రీ చేసినా ఇంత నీట్గా రాదు. చూడండి మనం ఇలా తీసేసుకుని ఇక ఫాలో చేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా మీరు చేసుకోండి. చేసుకుంటే మాత్రం అసలు ఐరన్ పని ఉండదు. చూడండి ఎంత సాఫ్గా వచ్చేసిందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో. మనం ఇస్త్రీ చేసినా సరే ఇంత నీట్గా రాదు. ఈ డప్పులు ఎంత ఉన్నా కానీ మనం ఐరన్ చేసినా సరే కొంచెం దద్ద దద్దరులుగా ఉంటా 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 ఉంటుంది. అది లేకుండా మనం ఈ విధంగా మనం రోల్ చేసుకుంటే పక్కన పెట్టేసాం హాఫ్ అన్ అవర్ అంటే అరగంట పక్కన పెట్టేశాను. పెడితే మాత్రం చాలా ఈజీగా చాలా ఐరన్ పని పెట్టే పని లేకుండా నీట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చింది మాత్రం ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. ఓకేనా, చూడండి.